భారము కలిగినటువంటి వాడు దావీదు. భారము లేక బాధ్యత. కుటుంబంలో ఎవరికి బాధ్యత ఉండాలి? భర్తక, భార్యక? కుటుంబంలో ఒక కుటుంబ వ్యవస్థలో పిల్లలు, భార్య, భర్త, ఈ మూడు రకాల విధానాలు ఉంటాయి. వీళ్ళల్లో బాధ్యత కలిగినటువంటి వారు భర్త, భార్యన, పిల్లల? ఎవరు బాధ్యత కలిగి ఉండాలి? నాకు ఒకటి అర్థమవుతుంది, మీ ఇంట్లో ఎవరు కూడా బాధ్యత కలిగి ఉండలేదని, లేకపోతే చెప్పేవాళ్ళే కదా. కుటుంబంలో భర్త తన బాధ్యత తను కలిగి ఉండాలి, భార్య తన బాధ్యత తను కలిగి ఉండాలి, పిల్లలు కూడా బాధ్యత కలిగి ఉండాలి. దాన్నే కుటుంబం అంటారు. ఎవరు తీరును వాళ్ళు ఉంటే, ఎవరి ప్రాణానికి వాళ్ళు బ్రతుకుతుంటే అది కుటుంబం అనరు. కుటుంబము అయినప్పుడు ప్రతి ఒక్కరూ తమ బాధ్యతను కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు తాము బాధ్యతాపూర్వకంగా ప్రవర్తించగలిగితే ఆ కుటుంబం కట్టబడుతుంది.